Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. Summer వస్తే చిన్న పెద్ద అని తేడా లేకుండా మనందరం ఐస్ తినాలనుకుంటాం. ఈ ఐస్ని ఇంట్లోనే కమ్మగా కొబ్బరితో చేసుకుందామా అండి? దానికోసం ఇలాగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి కొన్ని సబ్జాలు వేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కప్పు కొలతతో కొబ్బరి వేసుకొని, కొబ్బరి వెనక వైపు ఉన్న నలుపంతా తీసుకొని కొబ్బరిని సన్నగా ముక్కలు చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఫస్ట్ కొబ్బరి వరకే మిక్సీ పట్టుకొని తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకుంటున్నామో అదే కప్పుతో పాలు పోసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇది చాలా స్మూత్గా ఉండాలండి. ఎంత స్మూత్గా ఉంటే ఐస్ మనం తినేటప్పుడు అంత బాగుంటుందన్నమాట. దీని అంతటిని ఒక గిన్నెలో వేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నె తీసుకొని ఇప్పుడు నేను ఇందులో అర లీటర్ పాలు కాచి చల్లార్చిన పాలు అనమాట. అవి మరిగిన పాలేనండి. అందులో 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, 4 స్పూన్ల పంచదార వేశానండి. ఈ పంచదార స్వీట్ మీకు సరిపోదనుకోండి, ఇంకో 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని కలుపుతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా క్రీమ్ లాగా దగ్గరగా అవ్వాలన్నమాట. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసుకెళ్ళి మనం ఇందాక కొబ్బరి పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, దానిలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది తయారు చేసుకున్నాం అనుకోండి, ఐస్ రెడీ అయిపోయినట్టేనండి.
ఇంచుమించు
ఇలాగ తయారు చేసుకున్న దాన్ని అన్నిటికీ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ రెడీ అవుతుందండి. ఇది వేసుకునేటప్పుడు సబ్జా గింజలు వేసుకొని వేసుకోవచ్చండి. సబ్జా గింజలు అనేది మన ఆప్షన్ అనమాట. ఇక్కడ నేను సబ్జా గింజలు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందని వేశాను. ఇలా వీటిని అన్నిటినీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమేనండి. ఇలా పెట్టుకున్న తర్వాత 12 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచిగా ఐస్ తయారైపోయిందో. ఇక్కడ మీకు ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేవనుకోండి, చిన్న చిన్న టీ గ్లాసులో అన్నా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలా అన్నా తయారు చేసుకోవచ్చండి. ఇలాగా కమ్మగా కొబ్బరి పాలతో ఐస్ క్రీమ్ చేసుకొని దానిలో సబ్జా గింజలు వేసుకొని తింటుంటేనండి, మధ్య మధ్యలో సబ్జా గింజలు తగులుతా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వేసవిలో ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి చల్లగా ఐస్ తినాలనిపించింది అనుకోండి, మనకి ఏ క్రీము అవసరం లేదండి. కొంచెం కొబ్బరి ఉంటే సరిపోతుందన్నమాట. కమ్మగా కొబ్బరితో ఇలా ఐస్ చేసుకొని తినేయచ్చు. ఇది హెల్త్కి కూడా మంచిదే కదండి. ఇందులో మనం ఏమీ వేయలేదు. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.